ఆదిలాబాద్ అంటే వెనుకబడిన జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ విద్యార్థులు అనేక మంది ఉన్నారు. యూనివర్సిటీకి వెళ్ళాలంటే ఎక్కడనో హైదరాబాద్ కు వెళ్లాల్సిన పరిస్థితి, లేకపోతే వరంగల్, కరీంనగర్, నల్గొండ, పాలమూరు యూనివర్సిటీకి వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఉన్నటువంటి గిరిజన యూనివర్సిటీ జిల్లాకు ఇచ్చిన హామీ పోయి వేరే జిల్లా ములుగు జిల్లాకు తరలించడం చాలా ఆదిలాబాద్ జిల్లాకు చిన్న చూపు చూసినట్టుగా వ్యవహరించడం జరిగింది.
అనేక విద్యార్థులతో అనేక పోరాటాలు జరిగినాయి. కానీ ఈ పోరాటంలో యూనివర్ గిరిజన యూనివర్సిటీ కావాలని ఎన్నో పోరాటాలు చేస్తూ వాళ్ళ ఆ పోరాటాలే తప్ప, కేసులు తప్ప ఇప్పటి వరకు యూనివర్సిటీ అనేది రాలేదు.
నా పేరు మడవి గణేష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆదిలాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే వెనుకబడిన జిల్లా. అనేక ప్రభుత్వాలు ఆదిలాబాద్ జిల్లా అక్షరాల్లో ముందు వరుసలో ఉన్న జిల్లా. కానీ అభివృద్ధి విషయానికి వస్తే, చదువుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోనే వెనుకబడిన జిల్లా అయినటువంటి ఆదిలాబాద్ జిల్లా. ఇవాళ అడుగుతా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు తెల తెలంగాణ విభజన చట్టంలో ఆ ఆనాడు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదిలాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంలోనే జోడెన్ ఘాట్ లో కొమరంభీం వర్ధంతి సాక్షిగా ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేస్తా అని ఆనాడు హామీ ఇచ్చి విస్మరించిపోవడం జరిగింది. అలాగే డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి, ఆదిలాబాద్ జిల్లా అంటే నాకు ఇష్టం, ఆదిలాబాద్ జిల్లాకు నేను దత్తత తీసుకున్నా, నా ఏదైతే రాజకీయ ముహూర్తం ఆదిలాబాద్ జిల్లాలోనే ప్రారంభమైంది కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో ఖచ్చితంగా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి అనేక పాలకులు, గత పాలకులు అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చి మా హామీని నిరాశ చేయడం జరిగింది. మీరు ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ అంటే వెనుకబడిన జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఏదైతే ఇవాళ ఆదిలాబాద్ చదవాలంటే డిగ్రీ, పీజీ ఆ పై చదువులు లేవు. యూనివర్సిటీకి వెళ్ళాలంటే ఎక్కడనో హైదరాబాద్ కు వెళ్లాల్సిన పరిస్థితి, లేకపోతే వరంగల్, కరీంనగర్, నల్గొండ, పాలమూరు యూనివర్సిటీకి వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. వెంటనే విద్యార్థుల భవిష్యత్తు దృష్టి సారించి ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఏ అలాగే ఆదిలాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాల చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాల ఇస్తానని ప్రొసీడింగ్ జారీ చేయడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ మాత్రం పేపర్లకే పరిమితమైంది. ఆ ఆ ఇంజనీరింగ్ కళాశాల ప్రొసీడింగ్ అయిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలలో సర్వే కూడా చేయడం జరిగింది. ఇక్కడ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ ఇంటర్ విద్యార్థులు చదివి చాలా మంది ఉన్నారు. వాళ్లకు భవిష్యత్తు దృష్టి సారించి వెంటనే ఆదిలాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాల చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే చదువు చదివితేనే ఏదైనా సాధించగలుగుతాం. ఇవాళ అనేక మంది ఉపాధి నిరుద్యోగులు ఉపాధి లేక రోడ్ల పరి పోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకని ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ పాటు ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు Mesram Bhaskar, All India Youth Federation Adilabad జిల్లా కార్యదర్శిని. ఏదైతే ఆదిలాబాదు జిల్లా అంటేనే ఆదివాసీ అడవిల జిల్లాగా పేరు పొందినటువంటి జిల్లా, ఆదివాసీ జిల్లా, వెనుకబడిన జిల్లా. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆదిలాబాద్ నుంచి అనేకమైన పోరాటాలు చేసి ఏదన్నా భవిష్యత్తులో విద్యార్థులకు, యువతకు ఏదన్నా ఉపాధి అవకాశాలు, విద్యాపరంగా ఉద్యోగ అవకాశాలు కలుగు కలుగుతాయని ఆశతో ఎన్నో పోరాటాలలో పాల్గొన్నటువంటి ఆదిలాబాద్ అడవిల జిల్లా ఆదిలాబాద్ జిల్లా. ఏదైతే తెలంగాణ సాధించుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు జోడేన్ ఘాట్కు వచ్చి ఏదైతే ఆదివాసుల గిరిజన యూనివర్సిటీ ఇస్తానని కూడా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నాడు ఆ హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీ మళ్ళా మా హామీని నెరవేర్చాలని ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా, ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఎన్నో పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన యూనివర్సిటీ జిల్లాకు ఇచ్చిన హామీ పోయి వేరే జిల్లా ములుగు జిల్లాకు తరలించడం చాలా ఆదిలాబాద్ జిల్లాకు చిన్న చూపు చూసినట్టుగా వ్యవహరించడం జరిగింది. మరి అదే తరుణంలో ఎన్నో ఉద్యమాలు యూనివర్సిటీ కోసం చేసి, ఎన్నో అక్రమ అరెస్టులు కూడా చేసి, ఎన్నో ముట్టడి కార్యక్రమాలకు వేల మంది విద్యార్థులతోనే ఉద్యమాలు కూడా చేసినా కూడా ఫలితం రాలేకపోయింది. అదే ఏదైతే మళ్ళా వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మొన్న కూడా ఇంద్రవెల్లి ఇంద్రవెల్లి మండల్ నుంచి ఏదైతే అమరవీరుల స్తూపం కాడ పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా కాబట్టి ఈ జిల్లాకు అభివృద్ధి చేసే బాధ్యత నా మీద ఉందని కూడా అందరికీ నమ్మకం కల్పించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు మరి ఆదిలాబాద్ జిల్లాకు ఖచ్చితంగా యూనివర్సిటీ కావాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ వేలాల కొద్ది విద్యార్థులు ఇతర జిల్లాలకు పోయి విద్యాభ్యాసం చేయాలంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి జిల్లా ఆదిలాబాద్ జిల్లా కాబట్టి అక్కడ ఆర్థికంగా లేక లేక పై చదువులు మధ్యలోనే మానేసి నిరుద్యోగుల నిరుద్యోగులుగా మారిపోతున్నారు, చెడు వ్యాసాలకు చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు, వ్యవసాయ కూలీలుగా మారుతున్నారు. అనే విధంగా అన్ని విధాల కూలీలు పనులు చేసి జీవనం కొనసాగిస్తున్నారు. అదే ఒకవేళ యూనివర్సిటీ ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుపడి ఏదో ఉద్యోగాలు కూడా చేసి వాళ్ళ కుటుంబాల్ని పోషించే ఆ ఇది ఉంటుండే కాబట్టి ఇలాంటిది జరగకపోవడం లేదు. ఆదిలాబాద్ జిల్లాకు రవాణా సౌకర్యం ఉన్నది, ట్రైన్ సౌకర్యం ఉన్నది. అయితే ఇక్కడ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ కల్పిస్తే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, జిల్లాకు మంచి పేరు వస్తది. మొన్న వచ్చినటువంటి కూడా సీఎం గారు మీకు ఒకటే వేడుకుంటున్నాం, ఆదిలాబాద్ జిల్లా నుంచి మాకు ఒక్క యూనివర్సిటీ కల్పించండి, కల్పిస్తే ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది, మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఏదైతే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలకు యూనివర్సిటీ కల్పించకపోతే ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా తీవ్ర ఉద్యమాలు చేసి యూనివర్సిటీ సాధించే దిశగా పోరాడతామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం.
నా పేరు కోట్ నక్సక్కు, నేను టిఎస్జిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో అనేక విద్యార్థి సంఘంలో విద్యార్థులతో అనేక పోరాటాలు జరిగినాయి. కానీ ఈ పోరాటంలో యూనివర్ గిరిజన యూనివర్సిటీ కావాలని ఎన్నో పోరాటాలు చేస్తూ వాళ్ళ ఆ పోరాటాలే తప్ప, కేసులు తప్ప ఇప్పుడు వరకు యూనివర్సిటీ అనేది రాలేదు. ఇప్పుడు ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రము ఆదిలాబాద్ జిల్లాలో అత్యంత మెజారిటీ ఉన్న ఆదిలాబాద్ జిల్లా ఆదివాసుల జిల్లా, ఆదివాసులే ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి తప్పకుండా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఏరో యూనివర్ గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలా. అదేవిధంగా తప్పకుండా యూనివర్సిటీని ఈరోజు మనం యూనివర్సిటీకి పోవాలంటే ఇతర ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. ఇక్కడ మన ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆదివాసీ విద్యార్థులు ఇతర ప్రాంతాలకు పోయి చదువుకోవాలంటే ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు పడతాయి, ఇబ్బందులు ఉంటున్నాయి. ఇలా యూనివర్సిటీ లేక పీజీ, యూజీ, బీఎస్సీకి చేయాలంటే అనేక కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇంతకుముందు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ జోడెన్ ఘాట్లో ఒక హామీ ఇవ్వడం జరిగింది, తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాకి నేను గిరిజన యూనివర్సిటీ ఇస్తానని. మాటలకే పరిమితం అవుతుంది తప్ప ఇప్పటి వరకు తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిందని ఈ ఈరోజు వెనుకబడిందని అందరికీ తెలిసిన విషయమే. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఇక్కడ తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాకి ఇంద్రవెల్లి యూని గిరిజన యూనివర్సిటీ ఇస్తానని హామీ ఇచ్చారు. కాకపోతే ఇది హామీలకే ప్ర పరిమితం అవుతుంది. జస్ట్ వాళ్ళ స్వార్థ కోసము, వాళ్ళ ఓట్ రాజకీయ కోసమే ఈ పనులు చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ హామీని నెరవేర్చేలా ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది, పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది గిరిజన యూనివర్సిటీ ఇస్తామని హామీ హామీ హామీలు హామీకే తప్ప ఇక్కడ విద్యార్థులకు ఎంత ఇబ్బందులు అవుతున్నారో, విద్యార్థుల ఇప్పుడు డిగ్రీ, ఇంటర్, పీజీలు చదువుకొని రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. కాకపోతే ఈ భవిష్యత్తుకు మంచి భవిష్యత్తు రావాలంటే, రాజకీయంగా ఎదగాలంటే తప్పకుండా ఇక్కడ మన ఆదివాసీ యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ ఆదిలాబాద్ జిల్లాలో రావాలి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఆ తెల ఆదిలాబాద్లో ఆదివాసీ సాంస్కృతిక భాష కావచ్చు, భాష కావచ్చు, ఆశ కావచ్చు, ఇలా యూనివర్సిటీ గిరిజన యూనివర్సిటీ లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలా మన సాంస్కృతి భాష కావచ్చు, అటువంటి అకాడమిక్ కావచ్చు, చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది గిరిజన యూనివర్సిటీ ఆదిలాబాద్కి కేటాయించి, ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఆదిలాబాద్కి వచ్చిన యూనివర్సిటీని ఇతర వేరే జిల్లాలకు పంపించడం జరిగింది. అట్లా కాకుండా తప్పకుండా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన యూనివర్సిటీ కావాలి. అప్పుడే మన ఆదివాసీ యువత అనేది రాజకీయంలో కావచ్చు, గ్రామ అభివృద్ధిలో కావచ్చు, అనేక విషయాల్లో చదువులో కావచ్చు, పీజీ పిహెచ్డీలు బిఏలు చేయాలంటే ఇతర రాష్ట్రాలకు వాళ్లకు సమ్మత లేదు. ఇంటర్ డిగ్రీలు చదువుకొని మహా వేరే చదువులు చదువు పై ఎడ్యుకేషన్లు చదువుకోవాలంటే పైసా ఆర్థిక విషయంలో చాలా వెనుకబడి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ మన ఆదిలాబాద్ జిల్లాకి గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.